మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రజలకు శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి దసరా ఉత్సవ కమిటీ వారు విన్నవించుకునేది ఏమంటే, మేము దసరా చేసే కొద్ది టైంలో అయినా మా దాతలు ప్లస్ ప్రజలు అందరూ సహకరించి, అలాగే మా కమిటీ వాళ్ళు కూడా ఇంత షార్ట్ టైంలో మనం చేయలేమన్నా కూడా లేదు అన్నా మేము ఉంటాము, మేమంతా కలిసి చేస్తాము, ఖచ్చితంగా మనం చేస్తాము, అట్లే ఉండకూడదు గుడ్డి మోపు దేవుడు అని కమిటీ వాళ్ళంతా మనకు సపోర్ట్ చేయడం ఒకటి. 33వ సంవత్సరం, ఈ సంవత్సరం 30 వార్షికోత్సవం మేము చేపట్టి 33 వార్షికోత్సవం బాగా ఘనంగా చేయాలంటే మాకు టైం షార్ట్ టైంలో ఉన్నాము. సరే, ఉన్ని కాడికి డబ్బులు ఉన్ని కాడికే చేయాలని కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నాం. కానీ అమ్మవారి కృప వలన మేము అనుకునే కంటే కూడా అమౌంట్ రాబట్టుకున్నాము. కలకత్తా వాళ్ళచే డెకరేషను, గుంటగల్ల వారిచే బ్యాండు, రేపు హైదరాబాద్ వాళ్ళచే కలశం రోజు, రేపు కలశం 22వ తేదీ కలశం ఇక్కడ నుంచి రిజిస్టర్ ఆఫీస్ కాడి వరకు పోతాం. హైదరాబాద్ వాళ్ళు వస్తారు కోలాటం వాళ్ళు 22వ తేదీ. లాస్ట్ రోజు వచ్చేసి కేరళ 2వ తేదీ కేరళ డ్రమ్స్, ఇంకా అదర్ డ్రమ్స్తో కూడా మేమంతా ఈ ప్రోగ్రామ్స్ నిర్ణయించుకున్నాము. ముందుగా మీ అందరికీ ఒక విన్నపం ఏమంటే, మేము డబ్బులు ఇచ్చినా ఇవ్వకుండా బాగా సహకరిస్తాము సార్, ఎలక్ట్రిక్ మీరు కానీ ఏది అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు మాకు. అది ఒక మీ కృతజ్ఞతలు ముందు ఫస్ట్. అలాగే పట్టణ ప్రజలకు కూడా ఏమన్నా రాలేదే మీరు, మీకు లేటుగా ఉన్నారనే ఉద్దేశంతో కొంతమంది ఫోన్లు కూడా మా వాళ్ళకు అందరూ ఏముందో చేసేవాళ్ళు, ఏమన్నా చందాలు మీరు అనుకోలేదే, మేము ఉన్నాం రాండి అని బాగా సహకరించారు మా దాతలు, పొద్దుట దాతలు. అదొక సంతోషంగా ఉంది మా కమిటీ వాళ్ళకు. 33వ సంవత్సరం ఇది జరుపుకుంటున్నాము. ఈ అమ్మవారి కృప వలన సంతోషంగా జరగాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నాం.
లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి దసరా ఉత్సవ కమిటీ వారు ప్రొద్దుటూరు పుర ప్రజలకు శుభాకాంక్షలు. ముఖ్యంగా దాతలకు, చందాదారులకు అందరూ చాలా బాగా మమ్మల్ని సహకరించారు. బాగా అంతా స్పందించి బాగా చందాలు కూడా బాగా ఇచ్చినారు. దిగ్విజయంగా 33వ సంవత్సరం జరుపుతున్నాం కాబట్టి ఏ ఆటంకం లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.
మన దసరా ఉత్సవాలు మన ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి print media and electronic media మిత్రులందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ అమ్మవారు, ఆ స్వామివారు కరుణ కటాక్షాలు, అష్టైశ్వర ఆరోగ్య ఆయురాగ్ర ఇవ్వాలని మా కమిటీ తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు మన ప్రొద్దుటూరు రెండవ మైసూరుగా ప్రసిద్ధి కాంచినది, అది మనందరికీ తెలుసు. అలాంటి మన ప్రొద్దుటూరులో జరిగే దసరా ఉత్సవాలు 2025 సంవత్సరము రేపు అనగా సోమవారం 22 9వ తారీఖు 9వ నెల మొట్టమొదటిగా దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. చివరగా అక్టోబర్ 2 గురువారము చివరి రోజుతో ముగుస్తాయి. ఈ సంవత్సరము ముఖ్యంగా అమ్మవారి ఉత్సవాలు 11 రోజులు వచ్చాయి. ఇలా 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుందని వేద పండితులు చెప్పినారు. ఇది చాలా సంతోషము. ఎందుకంటే ఈ యొక్క గుడిలో అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి ప్రతిరోజు ఈ 10 రోజులు రాత్రిపూట అలంకారాలు వివిధ రూపాల్లో అమ్మవారు మన దర్శనమిస్తుంది. ఆ దర్శన భాగ్యము మన ప్రొద్దుటూరు ప్రజలకు, మన కడప జిల్లా వాసులకు అందరికీ అమ్మవారు కరుణ కటాక్షాలు కలిగించాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా యొక్క శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ కమిటీ మేము 35 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం. ఒక అన్నదమ్ముల్లాగా మేమంతా కలిసి చాలా అద్భుతంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క కొద్ది రోజుల్లో కూడా మా యొక్క దాతలు అష్టైశ్వర ఆరోగ్యాలు వాళ్ళకు కూడా ఇచ్చి మాకు చందాలు ఇచ్చిన దాతలకు అందరికీ కూడా ఈ అమ్మవారి కరుణ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మొదటి రోజు 22వ తారీఖు మేమందరము ఉదయము 7:30 నుంచి ఈ యొక్క దేవాలయం నుంచి పాత బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి అభిషేకం జరగడం కోసము జలం, గంగా జలం అక్కడి నుంచి తీసుకెళ్ళొచ్చి ఆ రోజు ఉదయం ఇక్కడ అమ్మవారికి అభిషేకంతో స్టార్ట్ చేస్తాం దసరా ఉత్సవాలు. తర్వాత అలా రోజు 10 రోజులు అమ్మవారికి దసరాలో అభిషేకము, తర్వాత హోమ కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత భక్తులకు 1 గంట నుంచి అన్నదానాలు కలుగుతాయి. సాయంత్రము 7 గంటల నుంచి ఇక్కడ అమ్మవారు మనకు దర్శనాలు కలిగిస్తుంది. కాబట్టి ఈ ప్రొద్దుటూరులో ఎన్నో రకాల అమ్మవారు దర్శనాలు ఇస్తుంది. కానీ మా మహాలక్ష్మి సమేత చెన్నకేశవ గురించి మనం చెప్పుకోవాలంటే కీర్తిశకము జనమేజయుడు అనే రాజు ఈ యొక్క దేవాలయాన్ని దాదాపు 5000 సంవత్సరాలు మాకు చెప్తున్నారు. అంత ప్రాచుర్యం పొందిన దేవాలయం. ఈ అమ్మవారికి స్వామివారికి సేవ చేసుకున్న భాగ్యం మా అందరికి కదిలింది. ఆమెకు సేవ చేయడంలో మేమంతా ఉన్నత స్థానంలో ఉన్నాం. అందుకే ఆ అమ్మవారి సేవలో మేము పాలు పంచుకుంటూ ప్రజలు కూడా మా అందరికీ చందాలు ఇస్తూ అమ్మవారి సేవలో పాల్గొంటున్నారు. కావున మేము ఒక్కటే చెప్పేది, ఈ దసరా ఉత్సవాల్లో మేము జరుపుకోవడానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా సహా మొత్తం చందాలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరైనా సరే అందరికీ మా కమిటీ తరఫున అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మనము 33 ఏళ్ళ నుంచి మేము వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేవస్థానం నందు దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా చేస్తున్నాం. అంతకంటే ముందు మా చేసినారు, వారి అనంతరం మేము చేస్తున్నాము. వాళ్ళకంటే అంత అనంతర వైభవంగా మేము దసరా ఉత్సవాలు జరుపుతున్నాము. ప్రొద్దుటూరులో కూడా ఈ దేవస్థానము రెండో స్థానంలో నిలిచిందని ప్రజల నుంచి మాకు తెలుస్తుంది. అందరూ వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. మేము ఇచ్చినటువంటి ధన రూపేణ కానీ వస్తు రూపేణ కానీ ఇచ్చిన లెక్కలను వీళ్ళు చాలా బాగా సద్వినియోగం చేస్తున్నారు. ఎలాంటి దుర్వినియోగం చేయలేదనే ఉద్దేశం వాళ్ళకి కలిగాయి. మేము కనీస పక్షం 10 రోజులు ఉన్నప్పుడు కూడా మేము ఈ దసరాను జరపాలంటే ఎట్లబ్బా అనుకుంటాం. వాళ్ళ ఇళ్ళగాడికి పోయి అడిగితే వాళ్ళు, అయ్యా మీరు ఏం అవసరం లేదు, మీరు మీకు కావాల్సిన ధనధనాలు అన్నీ అమ్మవారు ఇస్తుంది, మీరు ఖచ్చితంగా చెయ్యండి. ఇక్కడ ప్రతి రోజు కూడా 7 దసరా అమ్మవారికి 7:30 నుంచి 9 నుంచి అభిషేక కార్యక్రమం జరుగుతుంది తిరుపతి దేవస్థానం వేద పండితుల తరపున. ఆ తర్వాత ఫల్పాహారం సమర్పించినాక వీళ్ళకందరూ హోమం కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత హోమ కార్యక్రమం పూర్ణావతి అవుతుంది. పూర్ణావతి అయినాక అందరికీ ఉభయదారులకు ప్రజలకు అందరికీ కూడా అన్నప్రసాద ప్రసాదం ఏర్పాటు చేసినారు. ఈ విధంగా ఏ దేవస్థానంలో కూడా చేయలేదని నాకు తెలిసినంత వరకు తెలుస్తుంది. ఎక్కడ అభిషేకానికి కానీ ఎవరైనా కొద్ది మంది పెట్టి ఉభయం ఉభయమే, అభిషేకం అభిషేకమే, హోమం హోమమే అని వాళ్ళను డిబేట్ చేసి చేస్తున్నారు. మా దాంట్లో మాత్రం ఉభయము, హోమము, తర్వాత సన్మానము అందరికీ ప్రతి ఉభయదారుని కూడా ఇస్తున్నాము. 5,000 నుంచి మొదలై 50,000 60,000 కూడా ఇచ్చి బాగా బాగా ప్రోత్సాహం చేసి మీరు దసరాను బాగా జరపండి, అమ్మవారికి ఎలాంటి లోటు లేకుండా దిగ్విజయంగా జరపండి అంటున్నారు. అట్లనే వారి యొక్క కోరిక మేరకు తర్వాత అమ్మవారి కృప వలన మేము ఈ దసరాను ఈ 33 ఏళ్ళు కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటూ ప్రొద్దుటూరులో రెండో స్థానంలో ఉంటున్నాము. తర్వాత ఈ దసరాను ఈ 33 ఏళ్ళు జరుగుతున్నది. ఇది సంవత్సరం 11వ రోజులు వచ్చినందున ఇది సపరేటుగా ఇది కొత్త మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి దసరా చెన్నకేశవ స్వామి అలంకరణ కూడా ఆ ఒక్కరోజు వచ్చిన దానికి ఏర్పాటు చేస్తున్నాము. దాన్ని కూడా ప్రజలందరూ దేవుని తిలకించి వారి వారి కృప దేవుని కృపకు ఆ ప్రార్థనలు కావాలని కోరుచున్నాము. ఈ విధంగా మీరందరూ మాకు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
ప్రొద్దుటూరు టౌన్ నందు పాత మార్కెట్ నందు వెలిసిన శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు ఈ దసరా మహోత్సవాలు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జరపడానికి కమిటీ వారందరం నిర్ణయించి అందరం కూడా ఒక సమైక్యంగా ఒక కృషితో దాతల దగ్గరికి ప్రతి సంవత్సరం మాకు సహకరించే దాతల దగ్గరికి వెళ్ళి ధన ధాన్య వస్తు రూపేణా మేము అడిగిన వెంటనే వాళ్ళు మాకు సరే అని మాకు కూడా చేయూతనిచ్చి వాళ్ళ శక్తి మేర ప్రతి ఒక్కరు కూడా మాకు ధనధాన్య వస్తు రూపేణా సహకరించినారు.
అలాగే ఈ ఉత్సవాలు ఈ నెల 22/9 ఆదిలక్ష్మీదేవి అలంకారంతో మొదలై ఈ 2/10 విజయదశమి రోజు గ్రామోత్సవంతో ఈ దసరా ఉత్సవాలు ముగుస్తాయి. ఆ లోపల మేము ఈ 11 రోజులు నవరాత్రులలో ఉదయం 9:30కు అమ్మవారికి అభిషేకము, హోమము, తర్వాత వచ్చిన ఉభయదారులకు మంచి భోజనము కల్పించినాము. తర్వాత రాత్రి 7:30 నుంచి 11 లోపల వస్తే వాళ్ళకు అమ్మవారి ముందర మాకు చేసిన సహాయంకు మేము వాళ్ళకు గౌరవంగా వాళ్ళకు అమ్మవారి ముందర సన్మాన కార్యక్రమం ఉంటుంది. అన్ని విధాలుగా బాగా వాళ్ళందరూ మాకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బాగా మాకు సపోర్ట్ చేసి మేము ఇంత తక్కువ సమయంలో బిగిన్ పెట్టేందుకు కూడా మేము ఉండాము, మేము చేస్తాము, మీకు ఏదైనా కానీ అనే వాళ్ళు చెప్పడము, బాగా సహకరించడంతో కమిటీ సభ్యులందరూ కూడా వారి వారి తమకు తగినట్లు పనులు ఉన్నాయి, ఎవరికి ఏం ఖాళీగా ఏం లేరు, అందరూ కూడా ఎవరి వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు అన్నీ వదిలేసుకొని పొద్దున్నే 7:30 నుంచి రాత్రి 8 వరకు కూడా దాతల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ధన ధాన్య వస్తు రూపేణా వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా దాన్ని తీసుకొని ఈ ఇంత వైభవంగా ఈ ఉత్సవాలు జరిగేయడానికి కూడా ప్రధాన కారకులు ఎవరంటే ఫస్ట్ దాతలు, తర్వాత వారితో పాటు ఈ కమిటీ తరపున కూడా ప్రతి ఒక్క సభ్యుడు ఆ కృషి చేసి ఉన్నారు. అందుకు ఇంత వైభవంగా ఈ చెన్నకేశవ స్వామి మహాలక్ష్మి దేవస్థానంలో ఇంత వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. దాన్ని ఇచ్చిన దాతల సొమ్మును కూడా ఏది దుర్వినియోగం చేయకుండా ప్రతిదీ కూడా సద్వినియోగం చేస్తూ ఏది ఎక్కడ పొరపాటు లేకుండా ఒక మాకున్న పైన పెద్దలు కానీ అందరు వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి చాలా తోడ్పాటు జరుగుతుంది. దాతల వల్ల విజయవంతంగా కూడా చేసుకుంటున్నాము. మన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే కమిటీ సభ్యులకు ధన ధాన్య వస్తు రూపేణా ఇచ్చిన మాకు దాతలకు స్వామి ఐశ్వర్యాలు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి ఉండాలని, సంపూర్ణ ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరము అందరం ముందుకు సాగిపోవాలని, అలాగే ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగి అమ్మవారి ఆశీర్వాదానికి ప్రతి ఒక్కరూ పాత్రులు అవ్వాలని, అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని, విజయవంతంగా ఈ బ్రహ్మోత్సవాలు జరిగి అందరం కూడా ఆనందంగా సంతోషంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ స్వామి అమ్మవారి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. అమ్మవారు ఈ 11 రోజులు అమ్మవారికి కట్టిన పట్టు చీరలు కూడా 100 రూపాయల టోకెన్ సిస్టమ్ ద్వారా ప్రతి ఒక్క ఎవరైనా దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్క సభ్యుడు కానీ మహిళ కానీ ఎవరైనా కూడా దేవస్థానం నందు 100 రూపాయల టోకెన్ కట్టి తీసుకోవచ్చు. అవి దీపావళి రోజు లక్ష్మీ పూజ రోజు అయిపోయిన వెంటనే కూడా అవి అందరి సమక్షంలో కమిటీ వారు కానీ వచ్చిన ప్రజల సమక్షంలో అవి డిప్పు తీయడం జరుగుతుంది. జరిగిన వెంటనే డిప్పు ఉన్నదారులు అక్కడే స్పాట్లో ఉంటే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లేని వాళ్ళకు కూడా మేము మొబైల్ నెంబర్ ఇచ్చింటారు కాబట్టి రసీదులో వాళ్ళకి కాల్ చేసి ఆ 1-2-3 రోజుల తర్వాత వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకు చేరవేస్తున్నాము. ఇది కూడా మాకు ఒక రకంగా కూడా సంతోషదగిన విషయము.
భక్తులందరికీ కూడా అమ్మవారు కట్టిన చీరలు కూడా వాళ్ళకు ఎవరు అదృష్టం ఉంటే వాళ్ళకు తగిలితే వాళ్ళకు కూడా అన్ని విధాలుగా వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 100 రూపాయలే కదా అని అనుకోకుండా వాళ్ళు కూడా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అట్లా కూడా పిల్లల పేర్లతో కానీ వాళ్ళ భార్య పిల్లల పేర్లతో రాసిచ్చి తీసుకుంటూ మాకు కూడా దానికి కూడా సహాయ సహకారాలు ప్రజలు కూడా అందిస్తున్నారు మనస్ఫూర్తిగా. వాళ్ళకు కూడా మరొక మారు శుభాకాంక్షలు. వాళ్ళకు కూడా అమ్మవారు స్వామి ఆశీర్వాదాలు ఉండాలని, ఇలాగే ఇంకా మేము కమిటీ సభ్యులంతా 10 కాలాల పాటు మా శక్తి మేర అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా అందరం ముందుకు పోయి నవరాత్రి విజయ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి మునుముందు కూడా ఇంకా ముందుకు సాగిపోతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఈ దసరా ఉత్సవ కమిటీకి మరియు మీ అందరూ మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు కూడా మాకు సంతోషంగా ఉంది. మీకు కూడా దసరా శుభాకాంక్షలు. స్వామి అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.